Chandrababu గారు Jagan కి ఒక హింట్ ఇస్తున్నారు. అది Jagan కి అర్థమవుతుందో లేదో తెలియదు కానీ సంక్షేమం విషయంలో, అభివృద్ధి విషయంలో, అలాగే పెట్టుబడుల విషయంలో సంక్షేమం, అభివృద్ధి అనేది ఖచ్చితంగా రెండూ ఉండాలి, రెండూ అవసరం. అదే నేపథ్యంలో నిరుద్యోగులకు అవకాశం కల్పించాలన్నా, రాష్ట్ర ప్రభుత్వం లేదంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం రావాలన్నా, సంపద సృష్టించాలన్నా పెట్టుబడులు లాంటివి అవసరం. పారిశ్రామికవేత్తలు రావాలి, ఇక్కడ పెట్టుబడులు పెట్టాలి. అప్పుడే యువతకి ఉపాధి అవకాశాలు కూడా లభిస్తాయి, ఉద్యోగాలు వస్తాయి చాలామందికి. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ ఇస్తున్న హింట్ ఏంటి అంటే ప్రతిదానికి కూడా సంపద సృష్టితో ముడిపెడుతున్నారు. ఇప్పుడు ఆడబిడ్డ నిధి P4తో లింక్ పెట్టారు, P4 మార్గదర్శకులు లింక్ పెట్టారు, మార్గదర్శుల్ని ఎవరికి లింక్ పెట్టారు? సచివాలయాలకు లింక్ పెట్టారు. అంటే ఇది ప్రతిదీ కూడా చైన్ లింక్ సిస్టంలా నడుస్తోంది. మార్గదర్శిని సచివాలయ వాళ్ళు తీసుకురావాలి ఎంపిక చేసి. ఆ సచివాలయాలు తీసుకొచ్చిన తర్వాత సచివాలయాలు లేదంటే పంచాయతీకి సంబంధించి ఆయన పంచాయతీ కార్యదర్శి కూడా చెప్పారు కదా ఈ డ్యూటీ, వాళ్ళకి ఏం చేయాలి? వాళ్ళు కొంతమందిని దత్తత తీసుకోవాలి, కొన్ని గ్రామాలను కొన్ని ఇళ్లను. వాళ్ళకి ఈ P4 పథకం ద్వారా వాళ్ళ అభివృద్ధికి సహకరించాలి, ఫైనాన్షియల్గా వాళ్ళని ఆదుకోవాలి. ఇదంతా చేయాలి అంటే ఖచ్చితంగా సెక్రటేరియట్ అంటే గ్రామ వార్డు సచివాలయాలు, పంచాయతీ వ్యవస్థ, దాంతోపాటు మార్గదర్శులు. అప్పుడు మార్గదర్శుల నుంచి వాళ్ళకి వెళ్తుంది. ఎవరు బంగారు కుటుంబాలుగా వాళ్ళు తయారు చేయాలి. తయారు చేస్తే అప్పుడు వీళ్ళు అనుకున్న కాన్సెప్ట్ సక్సెస్ అవుతుంది. అంటే నేరుగా ప్రభుత్వం ఇస్తాననట్లేదు, ఇప్పుడు కొన్ని ఇస్తుంది కరెక్టే, కానీ భవిష్యత్తులో ఇంకా మార్గదర్శులు అనే వాళ్ళు కనుక వచ్చేస్తే P4 system ద్వారా వీళ్ళందరికీ వాళ్ళే ఇస్తే రేపొద్దున్న టీడీపీ ఉంటేనే, కూటమి ప్రభుత్వం ఉంటేనే ఈ మార్గదర్శులు ఉంటారు. కూట ప్రభుత్వం లేకపోతే వీళ్ళు వెళ్ళిపోతారు. వీళ్ళు వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటి అనే ఆలోచనకి ప్రజలు రావాలి. అలా ప్రజలు వస్తే కనుక మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు కానీ Jagan ని ఎన్నుకోరు. ఇది అక్కడ జరుగుతున్న కాన్సెప్ట్. అది సక్సెస్ అవుద్దా లేదనేది తర్వాత సంగతి, కానీ వాళ్ళ స్కెచ్ అయితే అది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఈ విషయాన్ని ప్రజలకు అర్థమయ్యేలా చెప్తున్నారా? P4 గురించి ఎంతవరకు ప్రజలకి అర్థమయ్యేలా మాట్లాడగలుగుతున్నారు వైసీపీ నాయకులు? ఎప్పుడు కూడా సూపర్ 6 అమలు చేయలేదు, ఎప్పుడు అమలు చేస్తారు, దొంగ హామీలు ఇస్తున్నారు, లేదంటే మోసం చేస్తున్నారు. ఓకే, ఇవ్వకపోతే మోసమే, కాదని అనట్లేదు. కానీ వాళ్ళు ఎత్తు వేస్తున్నారు ఒక ఎత్తుగడ. వాళ్ళు వేస్తున్న వ్యూహం, వాళ్ళు వేస్తున్న స్కెచ్ ఏదైతే ఉందో అది వైసీపీకి అర్థమవుతుందా, Jagan కి అర్థమవుతుందా? Chandrababu నాయుడు గారు ఇస్తున్న హింట్ ఏదైతే ఉందో ఇప్పుడు ఆ హింట్ కనుక అర్థమైతే జగన్మోహన్ రెడ్డి దాన్నే పట్టుకుని కనుక ప్రజల్లోకి వెళితే, ప్రజలకు అర్థమయ్యేలా చెప్పగలిగితే, ఇక్కడ మోసం అనేది ఒక కాన్సెప్ట్, మోసాలు వెన్నుపోట్లు ఇవన్నీ పదాలు విని విని ఉన్నారు. వాళ్ళు వీళ్ళ మోసం చేశారంటారు, వీళ్ళ వాళ్ళని మోసం చేశారంటారు. కానీ మళ్ళీ అధికారంలోకి వాళ్ళే రావడానికి, మళ్ళీ కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉండడానికి, Jagan ఎట్టి పరిస్థితుల్లో గద్దెను ఎక్కనివ్వకుండా ఉండడానికి చేస్తున్న ప్లానింగ్ ఏంటి, ఆ వ్యూహాత్మక ఎత్తుగడ ఏంటి అనేది కనుక జగన్మోహన్ రెడ్డికి లేదంటే వైసీపీ నేతలకు అర్థమైతే అది ఎంతవరకు ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతారు అనేది ఇక్కడ కీలకమైన అంశం.